Satyam News కి స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం అడిగొప్పల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి దేవస్థానం నందు ప్రారంభోత్సవ మరియు అభివృద్ధి పనులకు శంకుస్థాపన మరియు భూమి పూజ కార్యక్రమాలను పాల్గొన్న శ్రీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ప్రభుత్వ విప్, పల్నాడు జిల్లా అభివృద్ధి మండల చైర్మన్, పల్నాడు జిల్లా వైఎస్ఆర్సిపి అధ్యక్షులు. ప్రారంభోత్సవ వివరాలు: 25 లక్షల రూపాయలతో అన్నదానం బిల్డింగ్ ను ముందు సీసీ రోడ్ ప్రారంభం జరుగుతుంది. సీసీ రోడ్ అంటే సిమెంట్ రోడ్. 22 లక్షల రూపాయలతో దేవస్థానం వరకు సిమెంట్ రోడ్ని ప్రారంభోత్సవం. 5 లక్షల రూపాయలతో గోశాల ముందు సిమెంట్ రోడ్ ప్రారంభోత్సవం. 5 లక్షల రూపాయలతో కేశఖండనశాల పక్కన సిమెంట్ రోడ్ ప్రారంభోత్సవం. 5 లక్షల రూపాయలతో దేవాలయం వెనుక భాగంలో సిమెంట్ రోడ్ని ప్రారంభోత్సవం. శంకుస్థాపన మరియు భూమి పూజ వివరాలు: 2 కోట్ల 50 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించనున్న 5 అంతస్తుల రాజగోపురానికి శంకుస్థాపన కార్యక్రమం. కోటి 20 లక్షల రూపాయలతో నూతనంగా ప్రారంభిస్తున్న భక్తులకు వసతి గృహంకి శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది అని ఆలయ కార్యనిర్వాధికారి వారి ప్రకటనలో తెలిపారు.